హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో ఇంకా మిగిలిన పార్ట్స్ ఉన్నాయి కదా, కమిటీలు కమిషన్లు, వీటితోని ఈ కమిటీలు కమిషన్లు మొత్తం అయిపోతాయి. ఈరోజు ఈ వీడియోలో ఇంపార్టెంట్ కమిషన్ల గురించి మనం నేర్చుకుందాం. నూతన జాతీయ విద్యా విధానం 1986 చరిత్ర. 1978 అక్టోబర్ 18న గుజరాత్ విద్యాపీఠంలో జరిగిన స్నాతకోత్సవ కన్వకేషన్ సభలో అప్పటి భారత ప్రధాని శ్రీ మొరార్జీ దేశాయ్ విద్యారంగంలో సంస్కరణల ఆవశ్యకత గురించి ప్రస్తావించారు. ఆ తర్వాత భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రాజీవ్ గాంధీ తన తొలి ప్రసంగంలో మన దేశ అవసరాలు, సంస్కృతి, మన రాజ్యాంగ నిర్దేశిత ఆశయాలు సాధించే విధంగా మన విద్యా విధానం రూపొందించడం జరుగుతుందని ప్రకటించారు. 1985 జనవరి 5న ప్రధాని రాజీవ్ గాంధీ పాఠశాలలకు వెళ్లే వయసు ఉన్న పిల్లలు 21వ శతాబ్దపు సవాళ్లను ఎదుర్కొనేటట్లు విద్యా వ్యవస్థ ఉండాలన్న సూచన మేరకు విద్యారంగంలో సవాలు, విధానంలో దృక్పథాలు, భవిష్యత్తు దృక్పథం, Challenges in Education a Policy Perspective పేరిట ఒక ముసాయిదా డ్రాఫ్టును తయారు చేశారు. ఈ డ్రాఫ్ట్ డాక్యుమెంటును అన్ని ప్రాంతీయ భాషల్లోకి అనువదించారు. వీటిలో 5,80,000 ఇంగ్లీషు, 2,40,000 హిందీ, 4,000 ఉర్దూ ప్రతులను కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ దేశవ్యాప్తంగా అన్ని వర్గాల వారికి చర్చలు, సిఫారసుల నిమిత్తం పంపిణీ చేసింది. ఈ విద్యా విధానాన్ని రూపొందించుటకు దేశవ్యాప్తంగా 12 జాతీయ సెమినార్లను, 17 సెమినార్లను ఇతర జాతీయ సంస్థల చేత చర్చల నిమిత్తం నిర్వహించారు. అంతేగాక రాష్ట్రం, కేంద్రపాలిత ప్రభుత్వాలు కూడా అనేక సెమినార్లు, వర్క్షాపులు, సింపోజియంలు నిర్వహించి విస్తృత సిఫారసులను కేంద్రానికి అందజేశారు. వీటన్నింటినీ పరిగణలోనికి తీసుకొని కేంద్ర మానవ వనరుల శాఖ పునఃపరిశీలన చేసి సవరించిన పత్రాన్ని National Policy on Education 1986 a ప్రజెంటేషన్ను రూపొందించింది. తర్వాత సవరించిన ఈ పత్రాన్ని విద్యా మంత్రిత్వ శాఖ, సిఏబిఈ, జాతీయ అభివృద్ధి సంస్థ వారు చర్చించి ఆ చర్చల సూచనలను పరిగణలోనికి తీసుకొని మళ్ళీ ఒకసారి సవరిస్తూ నూతన జాతీయ విద్యా విధానం 1986 డ్రాఫ్టును Draft National Policy on Education 1986 తయారు చేశారు. ఈ డ్రాఫ్ట్ 1986 ఏప్రిల్ 20న పార్లమెంటు ఆమోదాన్ని పొందింది.
ఈ విద్యా విధానాన్ని ప్రవేశపెడుతున్నప్పుడు ఆనాటి మానవ వనరుల శాఖ మంత్రిగా ఉన్న పివి నరసింహారావు ఈ విద్యా విధానం రాజీవ్ గాంధీ గారి వీలునామాగా పేర్కొన్నారు. ఈ విద్యా విధానంలో 12 భాగాలు, 157 పేరాలు ఉన్నాయి. ఈ విద్యా విధానం కట్టుదిట్టంగా అమలు చేయుటకు మరొక అధికార పత్రమును చర్యా కార్యక్రమం ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ డాక్యుమెంట్ విడుదల చేశారు. జాతీయ విద్యా విధానం మాధ్యమిక విద్య గూర్చి ప్రస్తావిస్తూ మాధ్యమిక విద్యా అవకాశాల కల్పనకు కావలసిన పరిసరాలు, వసతుల కోసం ద్వితీయ మార్పు కోసం విద్యావకాశాలు అనే పేరుతో అర్థించింది. దాని ఫలితంగానే విద్యను పనికి ఉద్యోగాలకు అనుసంధానించడం జరిగింది. తద్వారా SUPW వృత్తి విద్య, సాంకేతిక విద్యలు మాధ్యమిక విద్యలో భాగమయ్యాయి. NPE 1986లో ప్రధాన అంశాలు: దేశవ్యాప్తంగా 10+2+3 విద్యా విధానాన్ని అనగా కామన్ ఎడ్యుకేషన్ స్ట్రక్చర్ను, సాధారణ విద్యా చట్రాన్ని మరియు కామన్ సిలబస్ను తయారు చేసి అమలు చేయాలి. దీనివల్ల రెండు ప్రయోజనాలు ఈ విధంగా ఆశించింది. దేశంలో ఒక ప్రాంతంలోని విద్యార్థులు మరొక ప్రాంతానికి చదువు కోసం వెళ్ళేటప్పుడు స్థాయి నిర్ధారణలో తారతమ్యాలు అతిక్రమించి తమకు అనువైన స్థాయిలో చేరి చదువు కొనసాగించడం. రెండు, జాతీయత భావాన్ని పెంపొందించడం. ఈ 10+2+3 విద్యా విధానాన్ని ఇలా వర్గీకరించారు. 1 నుండి 5 ప్రాథమిక పాఠశాల స్థాయి, 6 నుంచి 8 ప్రాథమిక ఉన్నత పాఠశాల స్థాయి, 9 నుండి 10 సెకండరీ స్థాయి, లోయర్ సెకండరీ, 11 నుంచి 12 హయ్యర్ సెకండరీ స్థాయి, 13 నుంచి 15 3 సంవత్సరాల డిగ్రీ. ప్రాథమిక పాఠశాల స్థాయిలో ఒకే భాష, మాతృభాష, ప్రాంతీయ భాషలో బోధించాలి. ప్రాథమిక ఉన్నత స్థాయి నుండి 6వ తరగతి నుండి 3 భాషలు బోధించాలి. హిందీ జాతీయ భాషగాను, ఆంగ్లం అంతర్జాతీయ లేదా గ్రంథాలయ భాషగాను బోధించబడాలి. అనుసంధానంగా మరొక భాషను పిల్లలలో అభివృద్ధి చేయడంతో పాటు ఒక భాష నుండి మరొక భాషలోకి పుస్తకాలను తర్జుమా చేయుటకు కార్యక్రమాలు ప్రారంభించాలి. బహుళ భాషా నిఘంటువులను ప్రచురించాలి. నాణ్యమైన పుస్తకాలను తయారు చేయాలి. ప్రస్తుత అవసరాలకు తగ్గట్లుగా వృత్తి విద్యా కోర్సులను ప్రారంభిస్తూ వృత్తి విద్యను ప్రోత్సహించాలి. శిశు సంక్షేమ విద్యకు early childhood care and education తగిన అవకాశాలు కల్పించాలి. శిశు సంరక్షణ విద్య కోసం శిశు సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయాలి. ప్రతి దశలో విద్యార్థులు నేర్చుకోవాల్సిన కనీస అభ్యసన స్థాయిలు MLL minimum learning levels నిర్ణయించాలి. ప్రాథమిక విద్యను నిర్బంధం చేస్తూ నాణ్యతను పెంచుతూ వృధా స్తబ్దతలను తగ్గించాలి. విశాల దృక్పథం పెంపొందించే విధంగా శారీరక దారుఢ్యం, ఆటపాటలతో విద్యాలయాలను అభివృద్ధి చేయాలి. విద్యా వ్యాప్తిలో సమాజంలో ప్రతి ఒక్కరి పాత్ర, బాధ్యతను గుర్తు చేయాలి. ఈ విద్యా కార్యక్రమం ప్రకారం ఒక నిర్దిష్ట స్థాయి వరకు కుల, మత, ప్రాంత, లింగ భేదం లేకుండా పోల్చుకోదగిన ప్రమాణాలు కలిగిన విద్య, education of a comparable quality అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి. గణితం, పరిసరాల విజ్ఞానంతో పాటు SUPW మరియు ఆరోగ్య, శారీరక వ్యాయామ, కళలు తదితర అంశాలు బోధనా విషయాలుగా ఉండాలి. మరియు బోధనలో ప్రజాస్వామ్య విలువలు, నైతిక విలువలు ప్రతిబింబించే విద్యా విధానం అమలు చేయాలి. అన్ని ఉద్యోగాలకు ప్రత్యేకంగా డిగ్రీలు అవసరం లేదు. కానీ ఉపాధ్యాయులు, వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులకు మాత్రమే ప్రత్యేకంగా డిగ్రీలు అవసరం. అనగా డిగ్రీలకు ఉద్యోగాలకు మధ్య ఉన్న లంకెను తొలగిస్తారు. దీనినే డీలింకింగ్ అంటారు. ఈ డీలింకింగ్ పై వృత్తులకు వర్తించరాదు. ఈ డీలింకింగ్ను అమలులోకి వచ్చిన తర్వాత వివిధ ఉద్యోగాలకు అర్హతలు నిర్ణయించడానికి నేషనల్ టెస్టింగ్ సర్వీస్ను ప్రారంభిస్తారు. సాంఘిక న్యాయం, సమానత్వం ప్రతిపాదక గ్రామీణ ప్రాంతాలలోని ప్రతిభగల విద్యార్థుల కోసం నవోదయ పాఠశాలలు స్థాపించాలి. వ్యవసాయ సాంకేతిక విశ్వవిద్యాలయాల సంఖ్యను పెంచుతూ వ్యవసాయ పారిశ్రామిక అభివృద్ధికి తగ్గట్లుగా విద్యను అందించాలి. గ్రామీణ విశ్వవిద్యాలయాలను గాంధీ బేసిక్ విద్యా విధానం ఆధారంగా రూపొందించాలి. విశ్వవిద్యాలయాలలో ఉన్న శాఖలు అన్నీ కలిసి పనిచేస్తూ పరిశోధనలు చేయాలి. ఉన్నత విద్య అందరికీ అందుబాటులో ఉండడానికి సార్వత్రిక విశ్వవిద్యాలయాలను, ఓపెన్ యూనివర్సిటీస్ను ప్రారంభించి దూర విద్య ద్వారా ఉన్నత విద్యను అందజేయాలి. మరియు జీవితాంతం విద్యను, లైఫ్ లాంగ్ ఎడ్యుకేషన్ అందించే ప్రయత్నం చేయాలి. వయోజన విద్యా వ్యాప్తి కోసం అక్షరాస్యత కార్యక్రమాలు చేపట్టాలి. దీనిని ఒక జాతీయ కార్యక్రమంగా భావించి విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికారులు, అనధికారులు అందరూ కృషి చేయాలి. స్త్రీ విద్యా అభివృద్ధి కోసం వివిధ కోర్సుల్లో ప్రవేశానికి అవకాశాలు కల్పించి ఆర్థికంగా ప్రోత్సహిస్తూ వారి నిరక్షరాస్యత నిర్మూలనకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి.
పాఠశాలలు లేని ప్రాంతాలలో నివసించే బాలికల కోసం, మధ్యలో బడి మానేసిన వారి కోసం బృహత్తర క్రమబద్ధమైన అనియత విద్యా కార్యక్రమం ప్రారంభించాలి. బట్టి పట్టే చదువుకు స్వస్తి చెప్పే విధంగా విద్యార్థులను నిరంతర సమగ్ర మూల్యాంకనం సిసిఈ చేయాలి. విద్యార్థులకు పరీక్షలంటే భయాన్ని పోగొట్టి కుతూహలాన్ని పెంచాలి. శారీరక దండన అనేది నిషేధం మరియు వడపోత విధానం ఫిల్టరేషన్ ఉండకూడదు. ఉపాధ్యాయులకు నిరంతర వృత్యంతర శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయాలి. పాఠశాల దశ నుండే కంప్యూటర్ అక్షరాస్యత కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహించాలి. అన్ని స్థాయిల తరగతులలో పర్యావరణం పట్ల చైతన్యం కలిగించాల్సిన అవసరాన్ని కూడా నొక్కి చెప్పింది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి విద్యా విధానం సూచించిన సిఫారసులు ఏ మేరకు అమలు అవుతున్నాయో సమీక్షించాలి. పాఠశాలల్లో వసతుల కల్పనకు ఓబీబీ పథకాన్ని ఏర్పాటు చేయాలి. 8వ పంచవర్ష ప్రణాళిక నుండి జాతీయ ఆదాయంలో 6% విద్య కోసం నిధులు కేటాయించాలి. పిరమిడ్ ఆకారంలో విద్యా వ్యవస్థ కింద భాగంలో బిలియన్ మందితో కూడుకున్నది. దీన్ని బలోపేతం చేయడం అత్యంత ఆవశ్యకం. కావున పిరమిడ్ పైన ఉన్నవారు ప్రపంచంలోనే ఉత్తములై ఉండాలి. విద్యార్థులు ఆధారపడడం అనే అలవాటు నుండి విద్యార్థులు స్వయం కృషితో ఉపాధ్యాయుని సహాయంతో నేర్చుకోవాలి. విలువలకు విద్య బలమైన సాధనమని, విలువల ద్వారా సమాజంలో మూఢనమ్మకాలు, అశాంతి తగ్గుముఖం పడుతుందని ఈ NPE 1986 పేర్కొంది. వికలాంగులకు, షెడ్యూలు కులాల వారికి విద్యా విషయక ప్రోత్సాహకాలు కల్పించడం, దేశంలోని విభిన్న సంస్కృతి సామాజిక వ్యవస్థలను విద్యార్థులు అర్థం చేసుకునే విధంగా చర్యలు తీసుకోవడం, జాతీయ అభివృద్ధి కోసం ఎన్సిఎఫ్ ఒక సాధనంగా ఉపయోగపడి రాజ్యాంగం నిర్దేశించిన కీలకాంశాలైన సంగతత్వం, పరివర్తనశీలత, సమానత్వం అనేవి మన పాఠ్య ప్రణాళికలో ఉండాలని ఈ NPE 1986 నొక్కి చెప్పింది. NPE 1986 సూచనల అమలుకు చర్యలు. విద్యను ప్రస్తుతం, భవిష్యత్తులో ఒక పెట్టుబడిగా పరిగణించాలి. ఈ జాతీయ విధానానికి ఇది కీలకంగా ఉండాలి. విద్యా విషయాలను, విద్యా విషయేతర కార్యకలాపాలను రెండింటిని మూల్యాంకనం చేయాలి. ప్రతి జిల్లా కేంద్రంలో వికలాంగులకు పాఠశాలలను వసతి గృహ సౌకర్యంతో ఏర్పాటు చేసి వారికి బోధన చేసే ఉపాధ్యాయులకు ప్రత్యేక శిక్షణ సౌకర్యాలను కల్పించాలని సూచించింది. 1995 నాటికి 14 సంవత్సరాల లోపు బాలబాలికలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి. పాఠశాలలో చేరి పేర్లు నమోదు కావాలి. నిలకడగా 5 సంవత్సరాల పాటు పాఠశాలలో చదువు పూర్తి చేయాలి. ప్రాథమిక స్థాయి విద్యా ప్రమాణాలు కూడా పెరగాలి. 1990లోగా 11 సంవత్సరాల వయసులోపు పిల్లలందరూ 5 సంవత్సరాల ప్రారంభ విద్య కానీ దానికి బదులు సమానమైన అనియత విద్య కానీ పూర్తి చేయాలి. ప్రాథమిక పాఠశాలల్లో కనీస సౌకర్యాలు కల్పించడానికి ఆపరేషన్ బ్లాక్ బోర్డ్ అనే పథకం అమలు జరపాలి. ఎన్ఆర్ఈపి, ఆర్ఐఈజిపి నిధులను భవన వసతులు సమకూర్చడానికి వినియోగించాలి. మధ్యంతరంగా విద్యా సంవత్సరంలో బడి మానివేసిన పిల్లల కోసం, పాఠశాలలు లేని ప్రాంతాలలో నివసించే పిల్లల కోసం, బాల కార్మికుల కోసం, బాలికల కోసం ఒక క్రమబద్ధమైన అనియత విద్యా కార్యక్రమం ప్రారంభించాలి. ప్రత్యేక సామర్థ్యాలు కలిగిన లేదా మంచి అభిరుచులు గల విద్యార్థులకు ఆర్థిక స్తోమతతో నిమిత్తం లేని నాణ్యమైన విద్యను అందించడానికి మార్గదర్శక పాఠశాలలు ఏర్పాటు చేయాలి. సంస్కృతిని విస్మరించే, మానవత్వం మట్టుపెట్టే, పరాయీకరణ గావించే విద్యా విధానాన్ని స్వస్తి పలకాలి. విద్యార్థుల అభిరుచులు, సామర్థ్యాలు, అవసరాలకు అనుగుణంగా పని అనుభవం ద్వారా విద్యా స్థాయిలను ఒక ముఖ్యమైన అంశంగా రూపొందించాలి. విద్యా విధానంలో గుణాత్మకమైన మార్పులు తెచ్చే శక్తివంతమైన సాధనంగా పరీక్షా విధానం సంస్కరించబడాలి. ఉపాధ్యాయులకు అత్యున్నత స్థానాన్ని కల్పించాలి. వారికి అమితంగా గౌరవం ఇవ్వాలి. ఉపాధ్యాయులు సమాజ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతిబింబాలుగా వ్యవహరించాలి. ఉపాధ్యాయ విద్య నిరంతర ప్రక్రియ, వృత్తిపూర్వ వృత్యంతర శిక్షణ విడదీయరాని ప్రక్రియ అని గుర్తించి శిక్షణను అందిస్తూ ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఎన్ఆర్ఈపి, ఆర్ఐఈజిపి పథకాల ద్వారా వనరులను అందించాలి. పై ఎన్పిఈ 1986 ముఖ్యాంశాలను చాప్టర్లు, పేరాల వారీగా అకాడమీ పుస్తకాలలో ఉన్న సమాచారం. భాగం, అంశం, పేరాల సంఖ్య. మొదటి భాగం పరిచయం 15 పేరాలు. రెండవ భాగం విద్యా పాత్ర సారాంశం 4 పేరాలు. మూడవ భాగం జాతీయ విద్యా విధాన వ్యవస్థ 13 పేరాలు. నాలుగవ భాగం సమానత్వ సాధనకై విద్య 13 పేరాలు. ఐదవ భాగం వివిధ స్థాయిల విద్యపై సిఫారసులు 42 పేరాలు. ఆరవ భాగం సాంకేతిక యాజమాన్య విద్యా పునర్వ్యవస్థీకరించడం 20 పేరాలు. ఏడవ భాగం వ్యవస్థను సమర్థవంతంగా పనిచేయించడం 3 పేరాలు. ఎనిమిదవ భాగం విద్యా అంశాలు ప్రక్రియను పునర్విన్యాసం చేయడం 25 పేరాలు.
తొమ్మిదవ భాగం ఉపాధ్యాయుడు 6 పేరాలు. 10వ భాగం విద్యా నిర్వహణ 10 పేరాలు. 11వ భాగం వనరులు సమీక్ష 4 పేరాలు. 12వ భాగం భవిష్యత్తు 2 పేరాలు. NPE 1986 విద్యా ధ్యేయాలు: అందరికీ జీవిత పర్యంతం విద్య, సాంఘిక అసమానతలు తొలగించడం, జాతీయ సమైక్యత, అంతర్జాతీయ శాంతి, స్త్రీ పురుష సమానత్వం, పరిమిత కుటుంబం భావన పెంపొందించడం, భారతీయ ఉమ్మడి సాంస్కృతిక వారసత్వాన్ని పెంపొందించడం, శాస్త్రీయ దృక్పథాన్ని అలవర్చడం, ప్రజాస్వామ్య లౌకిక విలువలను పెంపొందించడం, భారత స్వాతంత్ర ఉద్యమ చరిత్రను తెలుసుకోవడం, పర్యావరణ పరిరక్షణ. నెక్స్ట్ కమిటీ ఆచార్య రామమూర్తి సమీక్షా కమిటీ 1990. చరిత్ర: నేషనల్ డెమోక్రటిక్ ఫ్రంట్ జనతాదళ్ ప్రభుత్వం విపి సింగ్ ఆధ్వర్యంలో NPE 1986ను సమీక్షించే నిమిత్తం మే 7, 1990న ఆచార్య రామ్మూర్తి అధ్యక్షతన ఎస్ గోపాలన్ సభ్య కార్యదర్శిగా మొత్తం 16 మంది సభ్యులతో ఈ కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ తన నివేదికను towards an enlightened human society, విజ్ఞానయుత మానవ సమాజ దిశ అనే శీర్షిక పేరుతో కేంద్ర మానవ వనరుల శాఖకు సమర్పించింది. ఈ నివేదికను డిసెంబర్ 26, 1990న ప్రభుత్వానికి సమర్పించగా జనవరి 9, 1991న పార్లమెంటు ఆమోదించింది. ఈ కమిటీ పరిగణలోనికి తీసుకున్న అంశాలు: విద్యా సమానత్వం, సాంఘిక న్యాయం అందించాలి, అన్ని స్థాయిలలో విద్యా పరిపాలన వికేంద్రీకరణ, విద్యలో భాగస్వామ్యం, మానవతా దృక్పథంతో కూడిన జ్ఞాన సమాజ నిర్మాణం, సాధికారిక పని, ఎంపవర్మెంట్ ఆఫ్ వర్క్, పని నిబద్ధత. ఈ కమిటీ ప్రధాన సిఫారసులు: బాలల సంరక్షణకు పూర్వ ప్రాథమిక విద్యను ECCE బలోపేతం చేయుటకు ప్రతి గ్రామంలో అంగన్వాడీ పాఠశాలలను ఏర్పాటు చేసి వీటిని విద్యా కమిటీల పర్యవేక్షణలో పనిచేయించాలి. బాలికల విద్యా సౌకర్యాలను ఎక్కువగా అందుబాటులోకి తెచ్చి ప్రాంతాల మధ్య అసమానతలను దూరం చేయాలి. మహిళా ఉపాధ్యాయులను తగిన సంఖ్యలో నియమించాలి మరియు క్రీడలలో బాలికల భాగస్వామ్యాన్ని పెంచాలి. విద్యా ప్రణాళికలో స్త్రీల ఔన్నత్వాన్ని తెలిపి అంశాలతో పాటు గణిత, విజ్ఞాన శాస్త్ర భావనలు ఉండాలి. సిలబస్లో స్త్రీలను కించపరిచే పాఠ్యాంశాలు ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. స్త్రీల విద్యకు ఆటంకంగా ఉన్న సమస్యలపై దృష్టి పెట్టి సూక్ష్మ ప్రణాళికలు తయారు చేసి వీటి అమలుకు ఎక్కువ నిధులు కేటాయించాలి.
రాజ్యాంగంలో ఆర్టికల్ 45 యొక్క పరిధిని పెంచుతూ శిశు విద్యను, శిశు రక్షణను చేర్చాలి. ఈ ఆర్టికల్ 45 యొక్క స్ఫూర్తితో విద్యా విధానాలు రూపొందించి నిర్బంధ ప్రాథమిక విద్యను అమలు చేయాలి. మరియు రాజ్యాంగం ప్రసాదించిన హక్కులు, బాధ్యతలను విద్యా ప్రణాళికల ద్వారా పరిచయం చేయాలి. మరియు విద్యను ప్రాథమిక హక్కులలో చేర్చాలి. అమలులో ఉన్న నవోదయ విద్యాలయాలను అభివృద్ధి పరిచి వాటి నిర్వహణ సమర్థవంతంగా ఉండే విధంగా అనుకున్న లక్ష్యాలు సాధించే దిశగా వాటిని రాష్ట్ర యాజమాన్యాలకు బదిలీ చేయాలి. శిక్షా కార్మి పేరుతో విద్యా సహాయకులను నియమించి పాఠశాలలు లేని గ్రామీణ ప్రాంతాలలో వీరి ద్వారా విద్యను అందించాలి. విద్యా ప్రణాళిక తయారీలో, రచనలలో పాఠశాల యాజమాన్యాలను ప్రోత్సహించి విద్యా పరిపాలనను అన్ని స్థాయిలలో వికేంద్రీకరణం చేయాలి. సార్వత్రిక ప్రాథమిక విద్యా లక్ష్యాల సాధనకు ప్రభుత్వాలు పలు చర్యలు, వ్యూహాలు అనుసరించాలి. ఈ లక్ష్యాల సాధనకు తగినంత నిధులు ఏర్పాటు చేయాలి. మరియు దీనిలో వయోజన విద్య, పారా పాఠశాలలు మొదలైనవి చేర్చాలి. సమాజంలో అన్ని వర్గాల వారికి ఇప్పటి వరకు అందజేస్తున్న ప్రోత్సాహకాలను, ఫలితాలను సమీక్షించి మార్పులు చేపట్టాలి. దేశమంతటా ఒకే రకమైన కామన్ స్కూల్ సిస్టమ్ను ప్రవేశపెట్టాలి. ఈ కార్యక్రమం 10 సంవత్సరాల కాల పరిమితితో పూర్తి కావాలి.
ప్రైమరీ కాబట్టి.
బాల కార్మికులకు వేరుగా అనియత విద్యా విధానం అమలు పరిచే కంటే పాఠశాలలలోనే నియత, అనియత విద్యా కేంద్రాలు రూపొందించాలి. వీరిలో చదువు పట్ల ఆసక్తిని చూపి చదువును కొనసాగించడానికి వీలుగా బోధనా పద్ధతులు, బోధనా పరికరాలు ఉండాలి. మరియు ఆడుతూ పాడుతూ ఇష్టంగా జాయ్ఫుల్ లెర్నింగ్ టీచింగ్నెస్ అభ్యసించాలి. బడి మధ్యలో మానేసిన వారిని తిరిగి పాఠశాలలకు రప్పించే విధంగా ప్రోత్సాహకాలు ఉండాలి. 9 నుండి 12 తరగతులలో వృత్తి బోధనను సాధారణ విద్యలో సమైక్యపరిచి వృత్తి బోధన తప్పనిసరిగా జరిగేటట్లు చూడాలి. నల్లబల్ల ప్రక్రియకు సంబంధించి నిర్ణయాధికారాలు విద్యా కాంప్లెక్స్లకు ఇచ్చింది. కానీ డైట్స్, పాఠశాలలు, గ్రామీణ విద్యా కమిటీలను కూడా సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. సమగ్ర సంపూర్ణ విద్యా విధానాన్ని బోధించడానికి నియత, అనియత, సాంకేతిక, సాధారణ విద్య అనే తారతమ్యాలు రాకుండా మౌలికమైన మార్పులు చేయాలి. వ్యక్తిని ఒక జాతీయ వనరుగానో, లాభదాయకరమైన ఆస్తిగానో చూడకుండా అతడిలోని మానవతను మేల్కొల్పి ఉదారుడిగా, ఉదాత్త వ్యక్తిగా, సాంస్కృతిక శక్తిగా సంఘం పట్ల, దేశం పట్ల తన బాధ్యతను గుర్తించి తీర్చిదిద్దడానికి విద్య తోడ్పడాలి. ప్రత్యేక పాఠశాలలు అంటే కొద్దిమంది ప్రతిభ గల విద్యార్థుల నిమిత్తం ఏర్పాటు చేయడం, వీరికి తమ చుట్టూ ఉన్న తోటి వారి నుండి, సంఘం నుంచి వేరు చేసి చదువు చెప్పడం కంటే అందరికీ సమాన అవకాశాలు ఉండే విధంగా విద్యాభివృద్ధి చేయడం మంచిది. అలా చేస్తే సమానత భావం పెంపొందుతుంది. ఈ దృష్టి నుంచి చూస్తే నవోదయ విద్యా వ్యవస్థను ప్రోత్సహించడం అంతగా సమర్థనీయం కాదనిపిస్తుంది. అనియత విద్య నార్జిస్తున్న వారి కోసం వృత్తి విద్య, వృత్తి శిక్షణ, ట్రెసమ్, కమ్యూనిటీ పాలిటెక్నిక్ల ద్వారా నైపుణ్యాలను పెంపొందించాలి. ఐటీఐ, గ్రామీణ సంస్థలలో నియత విద్యను పొందిన వారికి వృత్తి నైపుణ్య కార్యక్రమాలు నిర్వహించాలి. విద్యార్థులకు అన్ని స్థాయిలలో పని సంస్కృతి పెంచాలి. మానవీయ విద్యను అందించాలి. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయాలి. కుటుంబం, సమాజం నుంచి దూరంగా కాక నిజ జీవితంతో అనుబంధం గల విద్యను అందించాలి. విద్యా సంస్థలు నైతిక ప్రమాణాలను కాపాడాలి. పాఠ్యాంశాలు, పాఠ్యేతర కార్యక్రమాల ద్వారా పాఠశాలలలో, కళాశాలల్లో నిర్దిష్టంగా జాతి భవితవ్యానికి అవసరమైన విలువలను బోధించాలి. ఉన్నత విద్యా సంస్థలలో ప్రాంతీయ దురభిమానం, మతోన్మాదం, కుల మతతత్వం వేళ్ళూనకుండా చూడాలి. విద్యా సాంప్రదాయాలను, విలువలను విస్తృతంగా తెలియపరిచే ఉద్దేశంతో ఉండాలి. వృత్తి విద్యలు ఏర్పాటు చేసేటప్పుడు పాత వాటినే మళ్ళీ మళ్ళీ కొనసాగించకుండా కోర్సులు వైవిధ్యభరితంగా ఉండాలి. లింగ కుల వివక్ష చూపకుండా ఏ కోర్సునైనా ఎవరికైనా ఎంపిక చేసుకునే అవకాశాన్ని ఇవ్వాలి. బాలిక మహిళా విద్యా వ్యాప్తికి చర్యలు చేపట్టడం, మైనార్టీ, వికలాంగుల విద్యా సౌకర్యాలు మెరుగుపరచడం, తద్వారా గుణాత్మక విద్యను అందించడం. ఈ వీడియోలో మొత్తం చెప్పుదామని అనుకున్న వీడియో లాంగ్ అయ్యేలాగుంది కాబట్టి ఈ వీడియోలో రెండింటి గురించే చెప్పాను, రెండు కమిటీల గురించి. ఒకటి నూతన జాతీయ విద్యా విధానం 1986.
రెండవది ఆచార్య రామ్మూర్తి కమిటీ 1990. ఇంకా next remaining N Janardhan Reddy committee ఉంది. ఎన్ జనార్దన్ రెడ్డి కమిటీ 1991. NPE 1986 యొక్క ఆచరణాత్మక కార్యక్రమం 1992. లాస్ట్ వన్ వచ్చేసి యశ్పాల్ కమిటీ 1993. ఈ మూడిటి గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching.